హాయ్ అండి, ఈరోజు మనం గోరు చిక్కుడుకాయ కూర ఎలాగ తయారు చేసుకుందాం చూద్దాం. ఈ గోరు చిక్కుడుకాయల్ని చిక్కి ఇలాగ ముక్కలు చేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు దీన్ని మిక్సీ చేసేద్దాం, మెత్తగా గ్రైండ్ చేసేద్దాం. ఇది మొత్తం మిక్సీ గిన్నెలో వేసేద్దాం. మిక్సీ గిన్నెలో వేసేసి మిక్సీ చేద్దాం. ఏ ఇప్పుడు చూడండి, మెత్తగా మిక్సీ చేస్తాం. చూసారా? దీన్ని ఇప్పుడు కూర చేద్దాం. మూకుడు పెట్టుకున్నాం, స్టవ్ వెలిగించుకుందాం, నూనె వేద్దాం. ఈ కూరకు కూడా పెద్ద నూనె పడదు. నూనె వేసి ఇప్పుడు శనగపప్పు కొంచెం పోపు వేసుకుంటే బాగుంటుందని పోపు వేస్తున్నాను అనమాట. శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసేసి వేగనిద్దాం. ఓకేనా? వేగనిద్దాం. పోపు వేగింది, వేగుతూ కూడా ఉంది. అప్పుడు మనం మిక్సీ వేసుకున్నది ఉంది కదా, ఇది ఇది దీంట్లో వేసేద్దాం. ముద్దగా ఉంటుంది. అది తగ్గించేయండి, స్టవ్ తగ్గించేయండి ఇప్పుడు. ఓకేనా? తగ్గించేసి ఇదంతా దీంట్లో వేసేస్తున్నాం. ఓకే, వేసేసుకొని ఒకసారి కలుపుదాం. ఇది బొరబట్టి బొరబట్టి అంటాను, గోరుచిక్కుడుకాయ కూర అని మీరు చెప్పేదాకా ఎవరికి తెలియదు. ఇలా చేస్తే తినని వాళ్ళు కూడా బాగా తింటారు, అంత బాగుంటుంది ఈ కూర. ఏదో ఆకుకూర తీసుకొచ్చి వండాం అనిపిస్తుంది తప్పితే గోరుచిక్కుడుకాయ వండాం అనిపించదు. దీనికి మూత పెట్టేద్దాం. మూత పెట్టి కాసేపు పొడి పొడిలాడేదాకా వేగనివ్వాలన్నమాట. ఒక్కొక్కసారి తీసి కలుపుతూ ఉందాం, మధ్యలో మాడిపోకుండా ఉంటుంటుంది కదా, అందుకోసం. ఇలా చేసి చూడండి. అసలు గోరుచిక్కుడుకాయ కూరని ఎవరికి తెలియదు, తినని వాళ్ళు కూడా తింటారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను తినేదాన్ని కాదు. ఇలా చేసి మా ఫ్రెండ్ ఒక ఆవిడ చెప్పారు, అప్పటి నుంచి నేను ఇలా ట్రై చేస్తున్నాను.
చూడండి, మళ్ళీ ఒకసారి వేయించుకుందాము. చూసారా, ఇప్పుడు ఇందాకడ మీద ముద్ద తగ్గి పొడి పొడిలాడుతుంది. అలాగే కొంచెం సేపు మనకి ఎర్ర ఎర్రగా వచ్చేస్తుంది. అదిగో చూసారా, ఇక్కడ కొంచెం మరీ అంత ఎర్రగా వేయించేసుకోకర్లేదు, కొంచెం అలా పొడి పొడిలాగా పచ్చివాసన పోయేదాకా. ఈ కూర కూడా చాలా తొందరగా కూడా అయిపోతుంది, అంతంత టైం కూడా పట్టే. మళ్ళీ మూత పెట్టి కాసేపు వేగనిద్దాం. ఇప్పుడు ఒకసారి తీసి ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు మొదట వేసుకుంటే ఆ తడి కూడా పోయి మనకి పొడి పొడిలాడుతుంది అనమాట. అందుకే మధ్యలోనే వేస్తాను నేను ఉప్పు. ఓకేనా? ఉప్పు వేసేసి ఇప్పుడు బాగా వేయించుకుందాం, కలుపుకుందాం. ఓకే, అలా కాసేపు వేగనిద్దాం. దగ్గరే ఉన్నాను కాబట్టి కొంచెం హైలో పెట్టాను. దగ్గరే ఉండి వేయించుకుంటే ఇలా హైలో పెట్టుకోవచ్చు, లేదంటే మళ్ళీ సిమ్లో అలా పెట్టుకుని వేయించుకోవాలన్నమాట. చూసారా ఇందాక మీద ఎలా పొడి పొడి ఆడిపోయిందో. ఇది మిక్సీ చేసేసాం కాబట్టి మెత్తగా ఉంది కాబట్టి తొందరగా వేగిపోతుంది. పొడి పొడిలాడిపోతుందా. ఇప్పుడు మూత పెట్టక్కర్లేదు, ఇంకా ఉప్పు కూడా వేస్తాం కాబట్టి కాసేపు అలా వేగనిద్దాం. తడంతా పోయి కూర కూడా బాగా పొడి పొడిలాడిపోతుంది అనమాట ఇలాగ. అప్పుడు మనకి కూర ఇంకా అయిపోయినట్టే లెక్క. ఇప్పుడు ఇలా వేస్తూ ఉంటే పొడి పొడిగా ఉంది కదా, అలాగా పొడి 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 పొడిలాడిపోతుంది, తడి తెలిసిపోతుంది కదా మనకి. దాన్ని బట్టి చూసుకుని దింపేసుకోవడమే. ఓకేనా? ఇప్పుడు ఇంకొక కాసేపు ఉంచుదాం. అడుగు కూడా కొంచెం ఇదవుతుంది, అంటే వేగుతుంది అన్నమాట. ఓకే, అలా ఇప్పుడు బాగా వేగిపోయిందండి ఇది. ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాం కొంచెం. దీనికి ఉప్పు కారం కూడా ఎవరికి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు, కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకుంటారు, పిల్లలు ఉన్నవాళ్ళు వాళ్ళు అలా అన్నమాట. మనం బాగా వేసేసుకుని బాగా కలుపుకుని కారం కూడా కొంచెం పచ్చివాసన పోతుంది కదా, అలా ఒకసారి అలా వేయించేసుకుందాం అనుకోండి.
పట్టేయడమే ఇంకా. ఇది చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. ఇలా చూసి వదిలేయకండి వీడియోని, ట్రై చేసి చూడండి ప్రతిదీ. ఏదైనా మనకు నచ్చకపోతే వదిలేద్దాం, కొంచెం ట్రై చేసి చూడండి. తర్వాత మీకే నచ్చితే ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటారు. అప్పుడు నచ్చింది అనుకోండి ఇంట్లో వాళ్ళందరికీ, అప్పుడు ఇలా మనం ట్రై చేసుకుంటూ ఉండొచ్చు అన్నమాట. ఓకే, ఇంకా అయిపోయింది. కట్టేసి బౌల్లో తీసుకుందాం. కట్టేసానా? ఓకేనా ఫ్రెండ్స్, ఇలా వస్తుంది కూర. ఈ ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.